హాయ్ అండి, ఈరోజు నేను గుంట పునుగులు చేస్తున్నానండి. ఒకరోజు ముందుగానే పిండి పులావ్ పెట్టుకున్నాను. దానిలో ఈరోజు నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి కలుపుకున్నానండి. బాగా కలుపుకోవాలండి కలిసేటట్టు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియంలో మంట పెట్టుకోవాలి. కళాయి వేడెక్కుతుందండి. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా బాగా ఇష్టపడతారు. ఇది పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా అట్లా ఉంటుంది కాబట్టి బాగా తింటారు పిల్లలు. కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఈవినింగ్ కూడా తింటారండి పిల్లలు ఈ స్నాక్స్ లాగా పెట్టుకుంటే సాయంత్రం చాలా బాగా తింటారు. మా ఇంట్లో అయితే ఇది బాగా తింటాం దోశ కన్నా కూడా. ఆయిల్ వేడెక్కిందండి. పిండి మన ఇష్టం అండి, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, నిండుగా అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి గుంట పునుగులు మాత్రం, టేస్ట్ బాగుంటాయి. అందరూ చేసుకోవచ్చు మంచిగా ఇట్లాగా. ఇప్పుడు మనం కొంచెం ఉడకటానికి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఏంటంటే లోపల కూడా కుక్ అయిద్ది అనమాట. పిండిగా లేకుండా పచ్చిగా లేకుండా అంతా సమంగా ఉడుకుద్ది. అట్లా మనకు అర్థమైద్ది అనమాట ఉడికింది. చూడండి, అట్లా చిన్న చిన్న బెజ్జాలు వస్తాయి అన్నమాట లోపల ఉడికితే. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం తిప్పేసుకోవాలండి. తిప్పి మళ్ళీ వేగిన దాకా ఉంచుకోవాలి. కాస్త కాస్త పచ్చి ఉన్నా కానీ పోయిద్ది అనమాట అది. ఇది చెక్క స్పూన్ కావటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అదే ఇనప కళాయి అయితే అట్ల కాడ ఇనపట్ల కాడతోటి ఇట్లా అనంగానే పడతాయి తిరిగి. చూడండి, అట్లా అనంగానే ఎంత ఈజీగా పడుతుంది.
తింటంటే బాగా పచ్చిమిరపకాయ సన్నగా అక్కడక్కడ తగులుతా ఉల్లిపాయ కొత్తిమీర పంటి కింద పడి చాలా బాగుంటుందండి, తినాలనిపిస్తూ ఉంటుంది తినే కొంది. పిల్లలైతే రెండు ఆయిల్ ఈజీగా లాగించేస్తారు. ఒక రవ్వసేపు ఉంటే లో ఇటువైపు కూడా కుక్ అవుతాయండి. చూడండి, రెండో వైపు కూడా బాగా కుక్ అయినాయి. రెండోసారి తిప్పేసినప్పుడు మూత పెట్టే పని ఉండదండి మనం, అప్పుడు మూత అవసరం ఉండదు. అయినాయి, చాలా బాగా వస్తున్నాయి. చేత్తోనే తీస్తున్నా నేనైతే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అయిపోండి, రెడీ అయినాయి. రుచిగా ఉండి పొగలు కక్కుతున్నాయి. దీంట్లో పల్లీల చట్నీ వేసుకొని తింటే ఇంకా అసలు సూపర్, బ్రహ్మాండంగా ఉంటాయండి. రుచి అదిరిపోయిద్ది, మామూలుగా లేదు.